Dharmasandehalu. మహాశివరాత్రి ఉపవాస నియమాలు తెలపండి అని అడిగారు. కారణం ఏంటంటే యూట్యూబ్లో చాలా చాలా విశేషమైనటువంటి ప్రవచనాలు వస్తున్నాయి పెద్దలవి, వాళ్ళందరూ చాలా బాగా చెప్తున్నారు, ఎవరిని కాదనడానికి లేదు. ఉపవాసం అంటే అసలు ఏమిటి నియమం, ఉపవాసం ఎట్లా చేయాలి, ఉపవాసం అంటే ఏమిటి అనే విషయాల మీద కొన్ని ప్రస్తావనలు అడిగారు. కారణం ఏంటంటే ఒక ఆయన ఉపన్యాసం చెప్తూ ఉపవాసం అంటే ఉపే సమీపే అంటూ దానికి ఉత్పత్తి, పదానికి ఉత్పత్తి చెప్పి వ్యాకరణ పండితుడిగా ఆయన దాని మీద తీసుకుంటూ వెళ్ళిపోయారు. కొన్ని కొన్నింటికి సంస్కృత పరిభాషకు తగ్గట్టుగా ఆ పదానికి అన్వయం చేసుకుంటూ వెళ్తా అంటే కుదరదు. కారణం ఏంటంటే మనకి పుంసవనం అనే కార్యక్రమం ఉంది. ఆ పుంసవనం అనే కార్యక్రమం యాక్చువల్లీ గర్భశుద్ధ్యర్థం అని చెప్పేసి వ్యక్తే గర్భే ద్వితీయేవా తృతీయేవా మాసి పుంసవనం కార్యం అని చెప్పేసి వైదిక సాంప్రదాయంలో ఆ విధానం నడుస్తూ ఉంటుంది. దానికి సంస్కృత పరిజ్ఞానం ప్రకారంగా మన వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఉత్పత్తి చెప్పుకుంటూ పురుష సంతానం కలగాలనే ఉద్దేశంతో చేస్తున్నట్టుగా <laughs> దాని భావం తీసుకొచ్చారు. సరే, ఈ మధ్యకాలంలో కొంత గ్యాప్ వచ్చినటువంటి ఆ పంచదశ కర్మల విషయంలో ఆ పుంసవనం అనే కార్యక్రమానికి ఈ పురుషుడు మగపిల్లవాడు పుడతాడనే కోరికతో చాలామంది చేయడం మొదలెట్టారు. సరే, అది ఒక కాన్సెప్ట్. అట్లాగా ప్రతి పదానికి కూడా ఆధ్యాత్మిక చింతనలోనూ వైదిక పరిభాషలోనూ వాడుతున్నటువంటి అంశాలకి సంస్కృత పర్యాయ పదానికి తగ్గట్టుగా తీసుకెళ్తారంటే కుదరదు. అజ్ఞానులైనప్పటికీ విజ్ఞానులైనప్పటికీ కూడా మొదటి నుంచి కూడా ఇవాళ మనం కాదు, మనం అంటే ఇవాళ యాంత్రిక జీవనంలో పడ్డాబట్టి కొన్ని మనకి ప్రాచీన సాంప్రదాయాలు లేవు. మన పూర్వీకులు అంటే మై పైన తరాల వాళ్ళు సుమారుగా 80 ఏళ్ళ వాళ్ళు ఇంకా బతికే ఉంటారు. వాళ్ళు అడిగితే, ఏమయ్యా మీ చిన్నప్పుడు ఉపవాసం అంటే ఏం చేస్తూ ఉండేవాళ్ళు అంటే, ఇక్కడ ఇవాళ ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి సూర్యోదయానికి ముందే నిద్రలేచేవాళ్ళు అందరూ కూడా, అక్కడ పండితులు పామరులు సంబంధం లేకుండా మరునాడు ఉదయం వరకు కూడా ఏమీ తినేవాళ్ళు కాదండి. ఉపవాసం అంటే అంతే, అది సాధారణమైనటువంటి వ్యక్తులందరూ కూడా పాటించే నియమం. ఇవాళ ఈ విజ్ఞానం పెరిగి అందరూ కూడా ఏది పడితే చెప్పేస్తున్నారు. సరే, ఈ ఉపవాసంలో మహాశివరాత్రి, ముక్కోటి ఏకాదశి ఇలాంటి కొన్ని విశేషాలు ఉన్నాయి. మన పై జనరేషన్ అంటే నాకు ఇప్పుడు 52 సంవత్సరాలు, మా తాతగారి తరంలో ఏకాదశి వ్రతం స్మార్తులు అంటే అడ్డనామాలు వాళ్ళైనా వైష్ణవులు నిలువునామాలు వాళ్ళైనా నియమంగా పాటించేవాళ్ళు, చాలా నియమంగా. అది ఒక ఆయుర్వేదం ప్రకారంగా ఆరోగ్య సంబంధమైన విషయం కూడా. ఆ ఉపవాసం అన్న సందర్భంలో అసలు ఆ రోజున ఏమీ ఆహారం పుచ్చుకోకుండా ఉండేవాళ్ళు. అందుకోసమే నిర్జల ఏకాదశికి ప్రత్యేకంగా మంచినీళ్ళు కూడా తాగకుండా ఉండమని చెప్తాడు అందులో నిర్జల ఏకాదశి విశేషం దగ్గర. ఇవాళ పులిహార ప్రసాదం పెడితే తీసేసేయండి, అది ప్రసాదం కాబట్టి తినొచ్చు అని చెప్పేస్తున్నారు వాళ్ళంతా. వాళ్ళకి నమస్కారం ఏమన్నా అంటే వాళ్ళ ఫాలోయర్స్ వచ్చి తన్నా తంతారు, అట్లా ఉంది వాళ్ళ మార్కెట్లో వ్యవహారం.
సరే, అన్నంతో తయారు చేసిన పదార్థాలు ఏవి తినకూడదని గట్టి నియమం ఉండేది. వండిన పదార్థాలు తినకూడదనే నియమం ఉండేది. ఏమంటే ఏదో కాయకష్టం చేసుకుని బతుకుతున్నాం, ఒకవేళ ఆహారం తీసుకోవాల్సినట్టుగా పరిస్థితి వస్తే ఏం చేయాలి అంటే ఫలహారం. ఫలహారం కేవలం పళ్ళు మాత్రమే తిని ఉండేవాళ్ళు, పళ్ళు పాలు మాత్రమే. రసవస్తువులు ఏవి దగ్గరికి తీసుకొచ్చేవాళ్ళు కాదండి. ఉపవాసం చేస్తే రసవస్తువులు ఉప్పు, చింతపండు, పంచదార, బెల్లం ఏమీ ముట్టుకునేవాళ్ళు కాదు. అలా నియమంగా ఉండేవాళ్ళు. అలా ఉండడం మూలంగా ఇది నేను చెప్పాను మీకు, 15 రోజులు ఒకసారి ఏకాదశి నాడు అలా ఉండండి. ఈ ఉపవాస నియమంలో 15 రోజులకు ఒకసారి ఒక సీక్వెన్స్ కరెక్ట్గా గ్యాప్ తీసుకుని ఉండడం మూలంగా శరీర ఆరోగ్యంలో మంచి మార్పులు చాలా వస్తాయి. శరీర ఆరోగ్యంలో మంచి మార్పులు చాలా వస్తాయి. దీని మీద విదేశీయులు చాలామంది రీసెర్చ్ చేశారు, పేపర్లు సబ్మిట్ చేశారు, అది అవునని చెప్పి నిరూపించారు. అందువలన ఇట్లాంటి ఉపవాస నియమంలో ఆ నూనెలు, నేతలు ఇవేం వాడకుండా ఉండేటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకోవడం అనే దాంట్లో పళ్ళు పాలు తీసుకోవడానికి మాత్రం ఒక అగ్రిమెంట్, అదేంటంటే ఉండలేని వాళ్ళ విషయంలో వచ్చింది. తర్వాత పిల్లలు, అనారోగ్యవంతులు, వృద్ధుల విషయంలో ఈ ఉపవాసం అనేది చెప్పబడలా. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు ఈ ధర్మ సంబంధమైన విషయాలు వచ్చినా కానీ చిన్నపిల్లలు, అనారోగ్యవంతులు, వృద్ధుల విషయానికి మాత్రం కంప్లీట్గా ఎగ్జామ్షన్ ఉంది, అది గమనించుకోవాలి మీరు. ఉపవాస నియమంలో ఆహారం తీసుకోకుండా భగవంతుడి మీద ధ్యాస ఉంచి పనులు మానేసుకుని కేవలం భగవన్నామం చేస్తుండేవాళ్ళు. కొంతమంది పనిలో నిమగ్నమైనప్పటికీ కూడా మరి శ్రవణం, కీర్తనం, విష్ణోహ స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యమాత్మనివేదనం అని చెప్పి 9 రకాల భక్తి మార్గాలు చెప్పాడు కదా. అందువలన పనిలో ఉన్నప్పటికీ కూడా భగవన్నామం చేస్తూ కాలక్షేపం చేసేటువంటి ప్రవర్తనతో కొంతమంది ఉంటారు. ఇది కూడా ఉపవాసం చేస్తూ, కేవలం ఉపవాసం అంటే ఆహారం తీసుకోకపోవడం అనేది కాదు, ఆహారం తీసుకోకుండా ఉండి శరీరాన్ని శుద్ధిగా అట్టేపెట్టి మనసును భగవంతుడి మీద లగ్నం చేసి ఉంచి ఆ మహాశివరాత్రిని గడపాలి, లేదా ముక్కోటి ఏకాదశి నాడు గడపాలి, ఇట్లాంటివన్నీ కూడా నియమాలు ఏర్పాటు చేశారు. అందులో ఆహారం తీసుకోకుండా ఉండడానికి నియమం చాలా ప్రధానం. మీరు ఈ విషయానికి సంబంధించి ధర్మశాస్త్ర గ్రంథాల్లో ప్రాథమికంగా సంజ్ఞా ప్రకరణలోనే ఈ విషయాలను కూడా రాసి ఉంటే మీరు చూడొచ్చు. అది ఇవాళ పండితులు మాత్రం వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, వండిన ఆహారం నివేదన చేశాం కదా, మరి దీన్ని ఏం చేయాలని అడుగుతూ ఉంటారు. ఆహారం నివేదన చేశాం కదా, దీన్ని ఏం చేయాలి అంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు కదండి, పెద్దలు వాళ్ళకి అనారోగ్యవంతులు ఉన్నారు కదా, ముసలివారు ఉన్నారు కదా, అలాంటి వాళ్ళకి ఎవరికైనా ఆ పదార్థాన్ని సద్వినియోగం చేస్తారు. నైవేద్యం పెట్టేవాడు ప్రసాదమైంది కాబట్టి చక్కగా షడ్రసోపేతంగా పులిహార చేసుకుని తినరా నాయన, లేకపోతే దద్దోజనం చేసుకుని తిను, లేకపోతే కట్టె పొంగల్ చేసుకుని తిను, అందులో సాంబారు కూడా కలుచు ఇంకా బాగుంటుంది. ఇవి చక్కగా నియమం కాదండి. అటువంటి చెప్పి ప్రజల్ని దారి తప్పించకూడదు. ఉపవాసం అంటే మన పై జనరేషన్ అందరూ కూడా నియమంగానే ఉన్నారు. ఉపవాసం అంటే అంతే. ఉపవాసం అంటే మీరు చక్కగా మీకు సంస్కృత పాండిత్యం వచ్చు కదా అని చెప్పి ఆ సంస్కృత పదాలతో అర్థాలు, లేకపోతే సమాజంలో జరుగుతుంది దేవాలయాల్లో ప్రసాదాలు కాబట్టి సద్వినియోగం చేయాలని కామన్ నియమాలు అని చెప్పదు. అహోరాత్ర భోజనాభావ అని చెప్పాడు. పగలు రాత్రి కూడా భోజనం చేయకుండా ఉండాలి. అట్లాంటి నియమం చెప్తూనే మీరు ధర్మశాస్త్ర గ్రంథాలు తీసి చూడండి. ఇది ధర్మశాస్త్ర సంబంధమైన విషయం. ఇది అక్కడ చక్కగా నక్తం అంటే ఏమిటి, ఏకభక్తం అంటే ఏమిటి, ఉపవాసం అంటే ఏమిటి, ఇవన్నీ కూడా వివరాలు చెప్పుకుంటూ వచ్చాడు. వాటిని కాదని మీరు పులిహార తినచ్చండి, ఆవపెట్టిన పులిహార అయితే ఇంకా పనికొస్తుంది, కట్టె పొంగల్లో సాంబార్ పెట్టుకుంటే ఏం దోషం లేదు ఉపవాసం రోజున, ఇవన్నీ చెప్పకూడదు, తప్పది. సమాజాన్ని దారి తప్పించే మార్గాలు ఇట్లా ఎవరి దోచిన విధంగా వారు చెప్పుకుంటూ వెళ్తే గుర్తుంది. మనకి ధర్మశాస్త్ర గ్రంథాలు ఎందుకు ఉన్నాయి, పోనీ చింపేసేయండి అవన్నీ. ఆ ఉపవాసం గురించి చెప్తూ ఇదిగో ఉపవాసంలో ఇలా తప్పు రాసింది, ధర్మశాస్త్రంలో చింపేస్తున్నానని చెప్పి చింపేసేయండి. చెప్తూ అప్పుడు చెప్పండి మీ సొంత మాటలు. మీకు ఫాలోవర్స్ ఎక్కువగా ఉండి వాళ్ళందరూ కూడా ఇవాళ దారి తప్పుతున్నారు. ప్రతి ఇంట్లోనూ కూడా ఉపవాసం పూర్వం మహాశివరాత్రి వస్తుందంటే చిన్నపిల్లల దగ్గర మేము కూడా ఉంటాం నాన్న అని పోట్లాడేవాళ్ళు. మేము కూడా ఉంటాం నాన్న, మాకు కూడా ఉపవాసం ఉండాలని ఉంది అనేవాళ్ళు. ఇప్పుడు అది పోయిందిగా. పులిహార తినొచ్చని చెప్పారు ఆయన పెద్ద, నేను తింటాను. దద్దోజనం తినొచ్చని చెప్పారు, నేను తింటాను. చక్కెర పొంగల్ తినొచ్చన్నారు, నేను తింటాను అనేటువంటి పెరిగిపోయింది. గుళ్ళల్లో కూడా ప్రసాదాలు అదే పంచుతున్నారు. గుళ్ళల్లో ప్రసాదాలు పంచేవాళ్ళని ఆగాలి. అన్నప్రసాదం పనికిరాదు. మహాశివరాత్రి నాడు అన్నప్రసాదం తీసుకోవద్దు. రసవస్తువులు తీసుకోకుండా ఉండండి ఉండగలిగినప్పుడు. ఉపవాస వ్రతం చేద్దామంటే అదే నియమం. చక్కగా ఆ రసవస్తువులు ఏమీ నోటికి తగలకూడదండి, ఆ విధంగా ఉండండి. ఉండి పూర్వం అందుకోసమే ఈ వేదపారాయణలకు వెళ్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు పొద్దునుంచి సాయం దాకా మళ్ళీ రాత్రి తెల్లవారులు అహోరాత్రి వేదపారాయణ జరుగుతుండేవి. ఈ అహోరాత్రి పారాయణ పూర్తిగా వాళ్ళు గట్టిగా చెప్తూ ఉండేసరికి లోపల ఆకలి విపరీతంగా పనిచేస్తూ ఉంటుంది. అందుకోసం చెప్పేశారంటే వాళ్ళు ఈ వరిపిండిని ఏమీ వేయకుండా ఉడకబెట్టి దాంట్లో కేవలం మజ్జిగ పోసుకుని అక్కడ రసవస్తులు తగలకుండా తినేవాళ్ళు. నియమంగా ఉపవాసం ఉండాలి. అక్కడ పొద్దున ఇవాళ పొద్దునుంచి రేపు పొద్దున దాకా వేదపారాయణ చేస్తే లోపల పేగులు లాగేస్తూ ఉంటాయి. వేదపారాయణ చేసేవాళ్ళకి మామూలుగా ఉండదు. అందుకోసం అలాగా అక్కడ రసవస్తువుతోనే చాలా సంబంధం ఉంది ఉపవాసానికి. రసవస్తువే నోటి తగలకుండా ఉండడం అనే నియమం ఉంది. అసలు ఆహారం తీసుకోకుండా ఉండడం ప్రధానంగా మెయింటైన్ చేసేవాళ్ళు. తీసుకోవాల్సిన పరిస్థితి పళ్ళు, పాలు, మంచినీళ్ళు మాత్రం తీసుకునేవాళ్ళు. అదే నియమం అంతే, అట్లాగే ఉండాలి ఉపవాసం అంటే. ఇది వాళ్ళ మరి ప్రవచనకర్తలు వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు చెప్పుకుంటూ వెళ్ళి దీన్ని తీసుకుని వెళ్ళిపోతున్నారు. దీని తగ్గట్టుగా ఇప్పుడు గుళ్ళల్లో కూడా ఇవాళ మహాశివరాత్రి చాలామంది భక్తులు ఉపవాసం ఉంటారు. వారికి చక్కగా ప్రసాదాలు అందిద్దామని చెప్పి పులిహార తీసుకెళ్ళి పంచేవాళ్ళు, దద్దోజనం తీసుకెళ్ళి పంచేవాళ్ళు, ఇట్లా తయారైపోయారు. తప్పది, అది ఎంకరేజ్ చేయొద్దు. ఉపవాస వ్రతాన్ని చెడగొట్టిన వాళ్ళు చేతిలో ప్రసాదం పెట్టారు, ఇది ప్రసాదం కింద తీసుకోవాలా ఉపవాసం కింద ఉండాలా, వాళ్ళ డైల్మా. ప్రసాదం పారేయకూడదు నియమం. పక్కన ఎవరైనా దొరికితే ఇచ్చేయచ్చు, ఇస్తే ఏమవుతుందో, దేవుడు నాకు ఇచ్చిన ప్రసాదం నేను కూడా ఏంటి అని. తప్పండి, అది కూడా ఎంకరేజ్ చేయొద్దు. చక్కగా మహాశివరాత్రి ఉపవాస నియమంగా మీరు పూర్తిగా ఏమీ ఆహారం తీసుకోకుండా, కేవలం ఆహారం తీసుకోకుండా కాలక్షేపం చేస్తే కుదరదు. ఆహారం తీసుకోకుండా కాలక్షేపం చేయమని చెప్పి మా చిన్నప్పుడు ముక్కోట ఏకాదశి ఉపవాసం జాగరణ అనే పేరుతో రాత్రిపూట ఒకటి టికెట్ మీద 2 సినిమాలను చెప్పేవాళ్ళు. వీళ్ళు భక్తిభావం మానేసి సినిమాలు చూస్తూ కూర్చునేవాళ్ళు. అది వృధా.
శివరాత్రి నాడు ఉపవాసం ఉండాలి, నదీ స్నానం చేయాలి, జాగరణ చేయాలి, భగవన్నామంతోనే కాలక్షేపం చేయాలి. ఒక సినిమా మీద 2 టికెట్లు, అదే ఒక టికెట్ మీద 2 సినిమాలు చూపిస్తున్నారు కానీ సినిమాలు చూస్తూ కాలక్షేపం చేయడం కాదు. ఆ ఉపవాసానికి చక్కటి నియమం ఉంది. వండిన పదార్థాలు తినవద్దు. పిల్లల విషయంలో ఈ నియమం లేదు, ముసలివారి విషయంలో ఈ నియమం లేదు, అనారోగ్యవంతుల విషయంలో ఈ నియమం లేదు. గమనించుకోండి. ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళండి. స్వస్తి.